నాటు బర్రె చూస్తున్నారుగా, పల్లెటూరులో నాటు బర్రెల్ని ఎలా పెంచుతారు. మనమైతే ఓ పెద్ద పెద్ద షెడ్లు వేయాలంటారు, అవసరం లేదు. వీళ్ళు షెడ్డు లేదు, ఏమి లేదు. ఒక 10-15 బర్రెలు రోజు వీళ్ళు ఇలా ఎండలో కట్టేస్తారు, వానలో తడుస్తాయి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ గేదెలు మంచిగా పెరుగుతాయి. చూడండి, గేదెలు కూడా ఆరోగ్యంగా చక్కగా యాక్టివ్గా ఉన్నాయి. చూస్తున్నారుగా, చూడండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా, BioTechInTelugu channel ద్వారా నాటు గేదె వల్ల ఉపయోగాలు: ఆహారం తక్కువగా తింటుంది, పాలని కూడా పూటకి ఒక 3 లీటర్లు అంటే రోజుకి 6 లీటర్ల పాలు ఇస్తాయి. వీళ్ళు హాయిగా పాల వ్యాపారం చేసుకుంటూ చూడండి, వీళ్ళు మేకలు కోళ్ళను కూడా పెంచుతారు. చూస్తున్నారుగా, చూడండి నాటు గేదెలు. ఇక్కడ స్కూల్ పిల్లలు స్కూళ్ళల్లో కూడా చదువుకుంటారు. ఈ అబ్బాయి కూడా 10th class చిన్న. అనేది నీ పేరేంటి
రిషి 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 రిషి.
అన్నా? రిషి. రిషి అబ్బాయి పేరు, 10th చదువుతున్నాడు. ఈ అబ్బాయి కూడా కష్టపడతాడు. చదువుకున్న వాళ్ళు మాత్రం ఈ రోజులు ఎట్లా తయారయ్యారంటే చదువుతున్నాం కదా అని కష్టపడటం మానేస్తారు. కానీ అబ్బాయి పాలు పితుకుతాడు, పేడ కూడా ఎత్తుతాడు. అమ్మమ్మలకి, తాతయ్యలకి, అమ్మకి, నాన్నకి హెల్ప్ చేస్తాడు. చదువుకుంటున్నాడు. చూడండి, చక్కటి నడవడిక. ఈ పల్లెటూరులో ఉంటూ కూడా వీళ్ళు చక్కగా వ్యవసాయం చేసుకుంటూ మంచిగా జీవనోపాధిని గడుపుతున్నారు. చూడండి, వీళ్ళు చిన్న కారు రైతులు. వీళ్ళు పెద్ద భూస్వాములు కాదు, ఎకరాలు ఎకరాలు లేవు వీళ్ళకి. చిన్న కారు రైతులు అంతేగా, చిన్న చిన్న కారు రైతులేగా మీరు. వీళ్ళు ఏదో వరి పత్తి వేసుకొని, ఏదో గేదెల పాలు అమ్ముకొని ఇంతమంది వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా జీవనోపాధి చేస్తూ ఉన్నారు. చూడండి, చక్కటి వాతావరణం. సిమెంటు మేడలు బిద్దెలు కట్టుకొని గాలి ఆడకుండా చిన్న చిన్న గూళ్ళల్లో ఉంటూ జీవనాన్ని గడుపుతూ, సరైనటువంటి తిండి, ఫ్రెష్ అయిన పాలు లేకుండా, చక్కటి పాలు కూడా వీళ్ళకి, పాలు కూడా కల్తీ ఉండవు. నీకు ఎవరికైనా దగ్గర ఉన్న వాళ్ళకి పాలు గీలు కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు. లీటర్ వచ్చి పిండింది పిండినట్టే 80 రూపాయలు తీసుకుంటారు. ఒక్క చుక్క నీళ్లు కూడా కలపరు. కావాలంటే మన ముందే పిండిస్తారు అని ఆ అమ్మ చెప్పింది. అమ్మ కావాలంటే మనకి పిండిస్తారు కదమ్మా, ఒక్క చుక్కైనా నీళ్లు కలపరుగా.
అంతే. ఈడ కూకోబెడితే పిండి. బర్రె నీ ముందే తీసి డబ్బా తుడిచి చేస్తాం.
అది లీటర్ 80 రూపాయలు. పిండింది పిండినట్టు స్వచ్ఛమైన పాలు, శుభ్రంగా కడుగుతారు, పొదుగు గిదుగు వాసన లేకుండా.
చెర్లో బండ పెట్టుకొని వస్తాం.
అమ్మా అచ్చా అచ్చా అచ్చా.
చెరులో బండ పెట్టుకొని వస్తాం. చెరులో కడుక్కొని
చెరువులో కడుగుతారు గేదెల్ని ప్రతిరోజు. పెద్ద ఇక్కడ సింగభూపాలెం చెరువు ఉంది, మనం చూశారు కదా చేపల చెరువు.
మొత్తం చెరులోనే.
ఆ చెరువులో తీసుకెళ్ళి శుభ్రం కడుగుతారు. ఇంటికాడ పొదుగు కడిగి అప్పుడు పాలు తీస్తారు. చూస్తున్నారు కదా ఈ నాటు బర్రెల యొక్క చరిత్ర. నాటు బర్రెలకి ఖర్చు తక్కువ, పని తక్కువ. పని ఉంటుంది కానీ గేదెలు, ముర్రా గేదెలు, జఫరాబాడి గేదెలు కన్నంత పని ఉండదు. అంత మేత కూడా తినవి, కొద్దిగా మేతతోనే తింటే పైన మేపుకుంటూ వస్తారు బయట.
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది నిజమైనటువంటి పల్లెటూరి వాతావరణంలో నాటు బర్రెల పెంపకం. పెద్ద పెద్ద బర్రెలు, హైబ్రిడ్ బర్రెలు అవి ఓకే, అవి కాదనట్లేదు, వాటిని మనం తీసేయొద్దు. కానీ వాటికంటే ఇవి పెంచడంలో కొద్దిగా ఈజీగా తక్కువ మేత తింటాయి. మనం వీటి కోసం ఎక్కువ కాలం గడపక్కర్లేదు, ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఎక్కువ తిండి పెట్టక్కర్లేదు. శ్రమ కూడా మామూలుగా 2 పూట్ల రోజు ఉదయము సాయంత్రం పని ఉంటుంది. ఏమ్మా, ఉదయం సాయంత్రం పని ఉంటుంది. ఈ సీసాలు, పాల సీసాల్లో పాలేసి బాటిల్స్లో వాళ్ళు ఇంటింటికి పంపిస్తారు. చూస్తున్నారు కదా అది. ఈ అబ్బాయి పేరు రిషి, 10th చదువుతున్నాడు. అయినా కానీ అందరికీ హెల్ప్ చేస్తాడు, ఇంట్లో వాళ్ళకి. గేదెలు ప్యాడెత్తుతాడు, పాలు పెతుకుతాడు, అన్నీ చేస్తాడు, హెల్ప్ చేస్తాడు. మంచి అబ్బాయి, మంచి నడవడిక, బిహేవియర్ బాగుంటుంది. కొంతమంది పిల్లలు అసలు మాట వినరు, ఇంట్లో సరిగ్గా పనులు కూడా చేయరు. వాళ్ళు ఈ పిల్లల్ని చూసి నేర్చుకోవాలా. చూడండి అబ్బాయి వాళ్ళు పొద్దున్న నుంచి చేసి పాపం ఇప్పుడు మొహం కడుక్కుంటుంటే పాపం ఇవాళ లేట్ అయిపోయింది. చూస్తున్నారు కదా అది. ఇది పల్లెటూరి వాతావరణంలో నాటు గేదెల పెంపకం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఈ గేదెలు, నాటు గేదెలను ఎన్ని విధాలుగా పెంచొచ్చు, ఎలా పెంచొచ్చు అనేవి ఇంకా మీకు అనేక వీడియోలు పెడతాము. నాటు గేదెల వల్ల మనకి పాలు కూడా దాదాపుగా ఉదయం 3, సాయంత్రం 3, 6 లీటర్లు ఇస్తాయట. చూడండి, కనుక ఈజీగా గేదెలు మనం కష్టం లేకుండా పెంచుకోవాలంటే 1-2 నాటు గేదెలు పెంచుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. పాలు కొన్ని అమ్ముకోవచ్చు, ఇంట్లో కూడా వాడుకోవచ్చు. చూడండి, గేదెలు కూడా చాలా ఆరోగ్యంగా చక్కగా ఉన్నాయి, గేదెలు కూడా బాగున్నాయి. చూస్తున్నారు కదా అది. కనుక నాటు గేదెల్ని పెంచుకుంటే మనకి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి. మనకి చక్కగా ఇల్లు గడిచిపోద్ది, కొన్ని పాలు కూడా అమ్ముకోవచ్చు బయట. కనుక నాటు గేదెల్ని పెంచే విధానం ఈ విధంగా కూడా పెంచొచ్చు. ఒక షెడ్డు లేకుండా ఏమీ లేకుండా కూడా ఈ నాటు గేదెలు ఎండని, వానని, వాతావరణాన్ని తట్టుకొని బతకగలవు. వీళ్ళు చెప్పడం కాదు మాటలు, 25-30 సంవత్సరాల నుంచి పెంచుతున్నారు కనుక ఇలా అనుభవపూర్వకంగా చెప్పినటువంటి విషయాలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.